అల్లుడు ఇగో kite ఎగిరేస్తుండు. ఎగిరేస్తుంటే ఏమైందంటే అగో చెట్టుకు చిక్కుకుంది. చెట్టు చిక్కుకొని అగో నానా తంటాలు పడుతుండు. అగో మన గడగ కట్టెతోటి అగో తీస్తుండు చూడండి. అగో రాలేదు, అగో అక్కడ చిక్కుకుంది చూడండి. ఇగో మా అల్లుని కష్టము మగోనికి కూడా రావద్దు. అగో అంత కష్టం వచ్చింది చూడండి. అగో కట్టె పెట్టిండు, కట్టె అగో మన కత్తి కట్టి తీస్తుండు, వస్తలేదు. ఇప్పుడు అట తాడు కావాలట, తాడు పెట్టి తీస్తాడట. మీరు మా అల్లుని కోసం ఖచ్చితంగా లైక్ చేయాలి. ఇప్పుడు అగో అమ్ములు వచ్చింది, జిషాల్ అక్క. అగో ఇద్దరు కలిసి తీస్తురు, తల్లాడుతురు. అగో, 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 అగో అక్కడ ఆపించింది కదా మన kite. అవ్వా, జస్ట్ మిస్ అయింది. అమ్ములు కింద పడ్డది. అమ్ములు కింద పడ్డది. సంక్రాంతికి ఇగో kite కష్టాలు చూడండి. అగో చెట్టు మీద ఇరుక్కోవడం వల్ల అగో తీయడానికి ఇగో అల్లుడు మా కోడలు అగో నానా తంటాలు పడుతున్నారు. వాళ్ళ కష్టం చూడండి. అగో గడవ కూడా ఆపుతలేరు, కింద పడుతుంది. ఎందుకు నేను ఇప్పుడు వాళ్ళకు హెల్ప్ చేస్తలేనంటే, వాళ్ళ స్వతహాగా వాళ్ళు తీయగలిగితే, ఎందుకంటే రేపు ముందు భవిష్యత్తులో కూడా వాళ్ళు ఏ దాంట్లోనైనా ఏ రంగంలో అయినా ముందుకు వెళ్ళగలుగుతారు అనే ధైర్యంతో వాళ్ళకు మనకు సపోర్ట్ ఇస్తేందుకు నేను వాళ్ళకి అంటే కొంచెం హెల్ప్ చేస్తలేను. అగో ఆ కింది గుంజు, అట్లే కింద గుంజు వస్తుంది. కత్తి షాక్ పెడితే చినుగుతుంది, చినుగుతుంది.